హలో అందరికీ, welcome back to my channel. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చానండి. ఏ రెసిపీ ఏంటో అనుకుంటున్నారా? ఇంకెందుకు, మన రెసిపీలోకి వెళ్ళిపోయి ఏ కూర ఏంటో చూసేద్దాం రండి. ఏం చేస్తున్నానంటే ఈరోజు నేను చికెన్ క్యాలీఫ్లవర్ ఎగురు వండుతున్నాను అనమాట. చికెన్ అర కేజీ తీసుకున్నాను. స్కిన్ తీసుకోండి ఎప్పుడైనా, చికెన్ చాలా బాగుంటుంది. ఒక పెద్ద టమాటాని రుబ్బి పెట్టుకున్నాను. ఒకప్పుడు క్యాలీఫ్లవర్, సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కరివేపాకు. ఇప్పుడు స్టవ్ వెలిగించి నూనె పోసాను. నూనె బాగా వేడైన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కాలి కరివేపాకు వేసుకున్నానండి. ఇవి ఎర్రగా పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు ఎర్రగా వేగనివ్వాలి. ఉల్లిపాయలు పచ్చివాసన పోయేదాకా వేగించుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది. మీరు ఈ క్యాలీఫ్లవర్ కూరని ఫస్ట్ టైం రుచి చూస్తున్నట్లయితే, ఎవరైనా ఫస్ట్ టైం ట్రై చేస్తున్నట్లయితే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నేనే పద్ధతిలో చేశానో మీకు తెలుస్తుంది కాబట్టి మీరు కూడా సేమ్ అలాగే చేశారనుకోండి, రుచికరమైన క్యాలీఫ్లవర్ కూరను మీరు కూడా టేస్ట్ చేయొచ్చు. ఎందుకంటే క్యాలీఫ్లవర్ చికెన్ చాలా బాగుంటుంది. ఇప్పుడు అంతా క్యాలీఫ్లవర్ సీజనే కాబట్టి ఒక క్యాలీఫ్లవర్ తెచ్చుకొని చికెన్ తెచ్చుకొని ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా, ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత నేను అర కేజీ స్కిన్ చికెన్ తీసుకున్నాను. ఎప్పుడైనా స్కిన్ తీసుకోండి, కూరకు చాలా టేస్ట్ ఉంటుంది. ఎందుకంటే స్కిన్ అనుకోండి కొంచెం కొవ్వు తొక్క అన్నీ ఉంటాయి కాబట్టి ఇంకా రుచినిస్తుంది అన్నమాట కూర. అందుకని చెప్పేసి నేను స్కిన్ తెచ్చుకున్నాను చికెన్ని. ఇది దేశవాళీ క్యాలీఫ్లవర్ అయినా పర్లేదండి, హైబ్రిడ్ క్యాలీఫ్లవర్ అయినా పర్లేదు. ఏ క్యాలీఫ్లవర్ వేసుకున్నా ఈ చికెన్ క్యాలీఫ్లవర్ చాలా రుచిగా టేస్టీ ఉంటుంది. ఇప్పుడు అంతా క్యాలీఫ్లవర్ సీజన్ కాబట్టి మనకి మంచిగా క్యాలీఫ్లవర్లు దొరుకుతున్నాయి. మంచిగా చికెన్ తెచ్చుకొని ఒక్కసారి ఈ పద్ధతిలో మీరు కూడా ఈ క్యాలీఫ్లవర్ చికెన్ కూరని రుచి చూడాలని అనుకుంటున్నాను. చూసారు కదా, కొంచెం చికెన్ మగ్గడానికి ఉప్పు వేసాను. ఉప్పు వేసిన తర్వాత ఇప్పుడు ఉప్పు వేసిన తర్వాత చికెన్లో చాలా వాటర్ వస్తుందండి. ఆ వాటర్ అంతా మనకి ఇంకిపోవాలి. అందుకని చెప్పేసి కొంచెం మగ్గ మగ్గుతుందని నేను మూత పెడుతున్నాను. మూత పెట్టి చూసిన తర్వాత చూసారు కదా ఎంత వాటర్ వచ్చిందో ఇందులోని. వాటర్ అంతా ఇంకిపోవాలి. నేను ఉప్పేసిన తర్వాత చికెన్లోంచి వచ్చిన వాటర్ అండి, నేను ఏ నీళ్ళు వేయలేదు. మూత పెట్టి ఉప్పేసి మగ్గిస్తే అంత వాటర్ వచ్చింది. ఈ వాటర్ తోటి బాగా చికెన్ ఉడికింది అనుకోండి, మంచి టేస్ట్ వస్తుంది అన్నమాట. ఇదంతా దగ్గర పడిన తర్వాత అప్పుడు ఇందులోని మనం కారం వేసుకోవాలండి. కారం ఎవరికి రుచికి తగ్గట్టు వాళ్ళు వేసుకోండి. కొంతమంది ఎక్కువ కారం తింటారు, కొంతమంది తక్కువ కారం తింటారు. కాబట్టి మీరు రుచికి తగ్గట్టు మీరు కారం ఉప్పులు అడ్జస్ట్ చేసుకోండి. నేనైతే ఒక చిన్న స్పూన్లతో ఒక రెండు స్పూన్లు కారం వేసుకున్నానండి. ఇది కూర కారం, మేము ఇంట్లో స్వయంగా సంవత్సరం పొడుగునా నిలవ ఉండే కూర కారం అన్నమాట. మేము ఆడించుకుంటాము. ఇందులోనే పసుపు, హోల్ గరం మసాలా, స్పైసెస్ అన్నీ వేసి సంవత్సరం పొడుగునా నిల్వ ఉండేలా ఈ కారాన్ని మేమే తయారు చేసుకుంటాం అన్నమాట. అందుకని చెప్పేసి మేము బయట కారం కంటే ఇంట్లో కారమే ఇది వేసుకుంటూ దీంట్లో రంగులు గట్ట ఏం కలపం, చక్కగా మంచి ఎండుమిరపకాయలు ఆడించుకున్న కారం చూసారు కదా మంచిగా వచ్చింది. అలా దగ్గర పడిన తర్వాత మనం పెద్ద టమాటాని రుబ్బి పెట్టుకున్నాం కదా, ఆ టమాటా పేస్ట్ని వేసుకోవాలండి. ఈ టమాటాలో పచ్చివాసన అంతా పోవాలి. పచ్చివాసన పోయేదాకా మనం కూరని ఎర్రగా వేపుకున్నాం అనుకోండి బాగుంటుంది. ఎందుకంటే మనం టమాటా పచ్చిది వేస్తాం కాబట్టి ఆ వాసన వస్తుంది కొంచెం ఏగకపోతే కూర. అందుకని చెప్పేసి పచ్చివాసన పోయేదాకా నూనె అంతా బాగా పైకి తేలేదాకా మనం వేపుకున్నాం అనుకోండి చికెన్ని మంచి రుచికరంగా మనకి కూర రెడీ అవుతుంది అన్నమాట. చూసారు కదా, అలా నూనె అంతా తేలాలి. బాగా తేలింది అనుకోండి కూర అంతా దగ్గర పడిన తర్వాత అప్పుడు మనం ఇందులో వాటర్ యాడ్ చేయాలి. ముందు వాటర్ వేసేయకండి. ఇలా ఉడికితే కూర మంచి రుచిగా ఉంటుందన్నమాట. చూసారు కదా, అలా ఉడుకుతుంది. ఈ క్యాలీఫ్లవర్ చికెన్ కూర చాలా రుచిగా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇంట్లో ఒక్కసారి ట్రై చేయండి, ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. ఇప్పుడు నేను కూరకు సరిపోయినంత మళ్ళీ ఉప్పు వేసుకున్నాను. ఇందాక చికెన్ మగ్గడానికి వేసుకున్నాను కదా, ఇప్పుడు కూరకు సరిపోయినంత ఉప్పు వేసుకున్నాను. మీకు ఉప్పులు కారాలు ఒకసారి మీ పద్ధతిలో మీరు ఒకసారి అడ్జస్ట్ చేసుకోండి, ఎవరికి సరిపోయే బట్టి వాళ్ళు తింటారు కాబట్టి. చూసారు కదా, నూనె అంతా అలా దగ్గరగా కూర అంతా వచ్చేయాలి. నూనె బాగా పైకి తేలే వరకు మనం వేయించుకున్న తర్వాత అప్పుడు వాటర్ పోయాలి. అప్పుడు వాటర్ పోస్తే అప్పుడు మంచి రుచిగా ఉంటుంది. ఎప్పుడైనా నీళ్ళు ఎప్పుడైనా ముక్క ములిగేదాకా వేసుకోండి. ఎందుకంటే మనం పెద్ద సైజు ముక్కలు కొట్టించుకున్నాం కాబట్టి ముక్క ములిగేదాకా వాటర్ యాడ్ చేసుకున్నాం అనుకోండి, అప్పుడు కూర లోన వరకు ముక్క బాగా ఉడికి మంచిగా టేస్ట్ వస్తుంది అన్నమాట మనకి. లేదా తక్కువ నీరు వేసుకున్నాం అనుకోండి, కొంచెం పెద్ద ముక్కలు కొట్టించుకున్నాం, కొంచెం ముదర కోడి కాబట్టి మనకి కూర మళ్ళీ ఉడకదు, కొంచెం గట్టిగా ఉంటుంది అన్నమాట చికెన్ ఎప్పుడైనా. అందుకని చెప్పేసి మనం కూర ముక్క ములిగేదాకా ఈ కూరలను వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, నేను వాటర్ యాడ్ చేస్తున్నాను. చూసారు కదా, ములిగే వరకు వాటర్ వేసుకొని వాటర్లోని కొంచెం హై కాదు లో కాదు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకున్నాం అనుకోండి చికెన్ని, మంచి రుచిగా లోపటి వరకు ముక్క ఉడికి జ్యూసీ జ్యూసీగా మంచిగా మనకి కూర రెడీ అవుతుంది అన్నమాట. ఇది వైట్ రైస్లో కానీ మనకి చపాతీలకి, పరోటాలకి కంట చపాతీ పుల్లకా వైట్ రైస్కి చాలా బాగుంటుందండి ఇది. చికెన్ ఇష్టమైన వాళ్ళు, క్యాలీఫ్లవర్ ఇష్టమైన వాళ్ళు కలిపి రెండిట్లు కలిపి ఒక్కసారి కూర ట్రై చేయండి, మీకు చాలా రుచి తెలుస్తుంది అన్నమాట. రెండు ఎలా తినాలనుకున్న వాళ్ళు ఒకసారి చికెన్ క్యాలీఫ్లవర్ ఇగురు చేసుకొని తినండి, చాలా రుచిగా టేస్టీగా ఉంటుంది. ఎవరైనా ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు కూర నేను ఎలా చేశానని తెలిసిపోతుంది. చూసారుగా, నూనె అంతా పైకి తేలింది కదా. ఇప్పుడు ఏం చేస్తామంటే ఇది బాగా తేలిన తర్వాత మూత పెట్టాలి. మూత పెట్టిన తర్వాత చూసారు కదా, బాగా దగ్గర పడింది. ఇందాక వేసిన వాటర్ కంటే ఇప్పుడు కొంచెం దగ్గర పడింది కదా. ఈ మాత్రం నీళ్ళున్నప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకొని క్యాలీఫ్లవర్ ముక్కల్ని యాడ్ చేసుకోవాలండి. ముందే క్యాలీఫ్లవర్ వేస్తాం అనుకోండి, అది కొంచెం క్యాలీఫ్లవర్ ఇంకా మనకు కనిపించదు, అంతే మెత్తగా అయిపోయి మొత్తం కూరలో కలిసిపోతుంది అన్నమాట. మనకి ముక్కకు ముక్క క్యాలీఫ్లవర్ కనిపించాలంటే మనం చికెన్ అంత దగ్గర పడుతుంది, కొంచెం నీరుంది అన్నప్పటికీ మనం క్యాలీఫ్లవర్లు వేసుకున్నాం అనుకోండి, ఆ మాత్రం సైజులో ముక్కలు కోసుకొని మనం క్యాలీఫ్లవర్ వేసుకుంటే చక్కగా మనకి క్యాలీఫ్లవర్ ఉడికిపోతుంది. క్యాలీఫ్లవర్కి ఉప్పు కారం జ్యూస్ అన్నీ పట్టి మంచి టేస్టీగా రుచిగా వస్తుంది. దేశవాళీ క్యాలీఫ్లవర్ అయితే ఇంకా టేస్ట్ ఉంటుందండి హైబ్రిడ్ కంటే. ఇప్పుడు రెండు రకాల పువ్వులు అమ్ముతున్నారు కాబట్టి మీరు ఏదైనా తెచ్చుకొని ట్రై చేయండి. చూసారు కదా, అలా దగ్గరికి పడి నూనెంతా పైకి తేలే వరకు మనం ఉడికించుకున్నాం అనుకోండి కూరని మంచి రుచిగా వస్తుంది. చూసారా, క్యాలీఫ్లవర్ ముక్కకు ముక్క అలాగే ఉంది, చక్కగా ఉడికిపోతుంది. మనం పెద్ద వేయలేదు కదా, మీడియం సైజ్ ముక్కలు వేసాం కాబట్టి మనకి చక్కగా క్యాలీఫ్లవర్ కూడా ఉడికిపోతుంది, మంచి రుచిగా వస్తుంది కూర. మనకి అంత దగ్గరగా వచ్చే వరకు ఉంచుకోవాలి. మీకు ఎవరికైనా ఇలాగైతే ఇష్టమైతే ఇలా కట్టేసుకోండి. ఇంకా దగ్గరికి పడాలనుకుంటే దగ్గర కొంచెం లాస్ట్లో ధనియాల జీరా పౌడర్ వేసానండి, కొంచెం టేస్ట్ యాడ్ అవుతుందని. ఇంకా ఏ గరం మసాలా పొడులు ఇంకే పొడులు వేయలేదు, లాస్ట్లో చిటికెడు ధనియా జీరా పొడి వేసాను. మీకు కూర నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, నా ఛానల్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్కి సపోర్ట్ చేయండి. మంచి గుమగుమలాడే చికెన్ క్యాలీఫ్లవర్ దగ్గర రెడీ అయిపోయింది. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.